ఎటువంటి కెమికల్స్ లేకుండా మా స్కిన్ మంచి వైట్ అండ్ బ్రైటన్ అవ్వాలి, ఒక మంచి గ్లో లుక్ రావాలి, అలానే ఫేస్ పైన ఉన్న పిగ్మెంటేషన్, నల్ల మచ్చలు, మొటిమలు అన్నీ కూడా ఈజీగా క్లియర్ అవ్వాలి అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే అండి. ఒకే ఒక్కసారి ఈ క్రీమ్ ట్రై చేసి చూడండి. మీ ఫేస్ అనేది ఒక మంచి గ్లో తోటి మ్యాజిక్ చేసినట్టే మీ ఫేస్ పైన ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఈజీగా క్లియర్ అవుతాయి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను మీ jhansi. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నానండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. మరి ఈ రోజు అయితే మీ అందరికీ ఎంతగానో హెల్ప్ అయ్యే ఒక మంచి సూపర్ న్యాచురల్ హోమ్ రెమెడీ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. I hope ఈ వీడియో మీ అందరికీ చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేసేయండి. అండ్ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతో షేర్ చేసుకుని డెఫినెట్గా ట్రై చేసేయండి. మరి ఇంకెందుకంటే ఆలస్యం, ఇవాళ రెమెడీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం వచ్చేసేయండి.
ఉచితంగా జ్యోతిషం చెప్పబడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, మానసికం, సంతానం లేకపోవడం, రాజకీయం, కోర్టు సమస్యలు, కుటుంబ సమస్యలు, నరఘోష, నాగదోషం, స్త్రీ పురుష వశీకరణ ఇలాంటి ఎన్నో సమస్యలకి చాలా సులువుగా పరిష్కార మార్గం చెప్తారు. ఓం శ్రీ దుర్గాదేవి జ్యోతిషాలయం. మీరు చేయవలసిందల్లా ఇక్కడ కనిపిస్తున్న నెంబర్స్కి ఒకసారి కాల్ చేయడమే అండి. మీది ఎటువంటి సమస్య అయినా సరే చాలా సులువుగా పరిష్కార మార్గం అయితే దొరుకుతుంది. నమ్మకంతో గురుగారికి ఒకసారి కాల్ చేసేయండి. ఇప్పుడు క్రీమ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ఫస్ట్ ఇక్కడ నేను తీసుకున్నది హాఫ్ కప్పు వరకు రైస్ అనమాట. అలానే బాదం అయితే తీసుకున్న హాఫ్ కప్పు వరకు, కానీ ఇన్ని అయితే వేసుకోనండి, జస్ట్ ఒక ఐదారు వరకు బాదం అయితే తీసుకుంటాను అనమాట. ఎటువంటి కెమికల్స్ లాంటివి లేకుండా మన స్కిన్కి ఎటువంటి ప్రాబ్లం రాకుండా ఈ న్యాచురల్ క్రీమ్ అనేది మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగా హెల్ప్ అవుతుందండి. ఫేస్ పైన ఉన్న ముడతల్ని, నల్ల మచ్చల్ని, మొటిమల తాలూకు మచ్చల్ని, అలానే పిగ్మెంటేషన్ క్లియర్ చేయడానికి బాదం అనేది చాలా బాగా హెల్ప్ చేస్తుంది. బాదం ఆయిల్, ఆల్మండ్ ఆయిల్ అంటాం కదా, అదైనా పర్వాలేదు, ఇలా బాదమైనా పర్వాలేదు, చాలా బాగుంటుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి రైస్. స్కిన్ని మంచి వైట్ అండ్ బ్రైటన్ చేస్తుంది. ఒక మంచి గ్లో లుక్ తోటి Koreans, Japanese glasses skin tone లాగా మన స్కిన్ టోన్ అనేది కూడా చేంజ్ అవుతుంది అనమాట. ఓకేనా? సో అందుకని ఇలా రైస్ అయితే తీసుకున్నా. ఇప్పుడు తీసుకున్న ఈ రైస్ని శుభ్రంగా వాష్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి రైస్లో పౌడర్స్ లాంటివి యాడ్ చేస్తూ ఉంటారు, పురుగు లాంటివి పట్టకుండా. అందుకని చెప్పేసి డైరెక్ట్గా మనం తీసుకోకుండా ఒకటికి రెండు సార్లు వాష్ చేసుకొని వాటర్ని వంపేసుకొని మళ్ళీ కొన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం తీసుకున్న బాదం ఉన్నాయి కదా, వీటిని ఒక ఐదారు వరకు ఈ వాటర్లోనే వేసుకొని నానబెట్టుకోవాలన్నమాట. ఓవర్ నైట్ వీటిని ఇలా నానబెట్టుకుంటే చక్కగా నానిపోతాయి అనమాట. ఒకవేళ మీకు టైం లేదు అనుకుంటే త్రీ ఫోర్ అవర్స్ అయినా సరే చక్కగా నానబెట్టుకున్న తర్వాత వీటిని తీసుకోవాలి. ఇదిగోండి, నెక్స్ట్ డే చూస్తే మనకి రైస్, బాదం ఇలా నానిపోయి ఉంటాయి అనమాట. ఇలా నానిన తర్వాత ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ని తీసుకొని వాటర్తో పాటే ఇందుట్లోకి వేసుకోవాలి. మీరు కావాలి అంటే బాదం పీల్ చేసుకున్నా పర్వాలేదు, పొట్టు తీసుకున్నా ఏం కాదు, లేదు అంటే ఇలా డైరెక్ట్గా వేసుకున్నా పర్వాలేదండి. ఓకేనా? సో ఈ విధంగా వేసుకున్న తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. పేస్ట్ లాగైతే మనకి ఇలా రెడీ అవుతుందన్నమాట. ఇక ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దీంతో పాటు ఒక చిన్న స్ట్రైనర్ తీసుకొని ఇది మంచిగా ఫిల్టర్ చేసుకోవాలి. ఎక్స్ట్రాగా మనకి బరగ్గా ఉన్నది ఏదైనా ఉంటే ఆగిపోతుంది అనమాట. ఇలా లిక్విడ్ పేస్ట్ వరకు మనకి బౌల్లోకి అయితే వచ్చేస్తుంది. ఇది మనం క్వాంటిటీ అనేది మనం తయారు చేసుకునేటప్పుడు క్రీముని బట్టి తయారు చేసుకుంటే సరిపోతుంది అనమాట. మనం ఎక్కువ తీసుకోవాలా తక్కువ తయారు చేసుకోవాలనే దాన్ని బట్టి ఇక్కడ క్వాంటిటీ అనేది తీసుకోండి మీరు. ఓకేనా?
ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక గిన్నెలో కొద్దిగా వాటర్ని తీసుకొని డబల్ బాయిలింగ్ మెథడ్లో దీన్ని బాగా ఉడికించుకోవాలన్నమాట, కుక్ చేసుకోవాలి. ఇదిగోండి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్కి మంచిగా మనకి ఇలా అయితే రెడీ అవుతుందన్నమాట పేస్ట్ అయితే. ఇలా వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుని దీన్ని బయటికి తీసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత మళ్ళీ మిక్సీ జార్ని తీసుకొని ఇందులోకి ఈ పేస్ట్ అనేది మొత్తం కూడా నీట్గా వేసేసుకోవాలి. ఇలా ఎందుకు అంటే మనకి ఇది కొంచెం స్టోర్ ఆగడం కోసం అనమాట. ఓకేనా? ఎక్కువ రోజులు మనం యూజ్ చేయడానికి మనకి పాడవకుండా ఉండడం కోసం ఈ మెథడ్ అనమాట. ఓకేనా? ఇదిగోండి ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గ్లిజరిన్ అనేది యాడ్ చేస్తున్నా అండి. ఇది కూడా మన ఫేస్ పైన ఉన్న ప్రాబ్లమ్స్ని క్లియర్ చేయడానికి అనమాట. చాలా మంది వీడియోస్ కింద కామెంట్స్ అనేవి ఎక్కువగా పెడతా ఉన్నారండి, గ్లిజరిన్ అనేది ఎందుకు, ఎక్కడ దొరుకుతుంది, ఎలా తీసుకోవాలి ఏంటి అని చెప్పేసి. నేను ప్రతి వీడియోస్లో క్లియర్గానే చెప్తా ఉన్నాను అనమాట. యూస్ చేసే ఇంగ్రీడియంట్ ఒక్కొక్కటి దేనికి హెల్ప్ అవుతుందని చెప్పేసి కూడా క్లియర్గా షేర్ చేస్తున్నాను మీ అందరితోటి. Next half tablespoon aloe vera gel, అలానే విటమిన్ ఈ క్యాప్సూల్స్ ఆయిల్ అనేది ఒక రెండింటిని యాడ్ చేసుకుంటున్నా. ఇవేమీ లేకుండా కూడా మనం క్రీమ్ ప్రిపేర్ చేసుకోవచ్చు అంటే ఎంచక్కా చేసుకోవచ్చు అనమాట. బట్ ఇవి యాడ్ చేసుకోవడం వల్ల మనం ఎక్స్ట్రాగా ఏంటి అంటే రిజల్ట్ అనేది కొంచెం ఫాస్ట్గా ఉంటుంది. ఇవేమీ లేకుండా చేసుకుంటే కొంచెం స్లోగా ఉంటుంది రిజల్ట్, అంతే తప్ప రిజల్ట్ ఉండదని కాదు. ఇప్పుడు ఫైనల్గా రోజ్ వాటర్ అనేది ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. రోజ్ వాటర్ వల్ల బెనిఫిట్స్ ఏంటి అంటే మన ఫేస్ పైన ఉన్న విపరీతమైన ఆయిలీనెస్ని, ట్యాన్ని రిమూవ్ చేసుకోవడం కోసం రోజ్ వాటర్ అనేది కొంచెం యాడ్ చేస్తున్నాను అనమాట. చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఓకేనా? సో ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలా క్రీమ్ అయితే తయారైపోతుంది మనకి. చూడండి మీగడలాగా అచ్చం మనం బయట కొనుక్కొని తెచ్చుకొని క్రీమ్స్ లాగా ఎంత బాగుందో కదా, పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది అనమాట. ఇక ఇలా రెడీ చేసుకున్న దాన్ని ఒక చిన్న బౌల్లోకి తీసుకుంటున్నా. ఇది మీరు ఒక్కసారి యూజ్ చేశారంటే చాలండి, ఇంకేమీ అవసరం లేదని మీకు ఖచ్చితంగా అనిపిస్తుంది అనమాట. అంత బాగుంటుంది, నాది గ్యారంటీ. మన స్కిన్ పైన ఉన్న ప్రాబ్లమ్స్ని క్లియర్ చేసి మన స్కిన్ని మంచి స్మూత్ అండ్ సాఫ్ట్గా మాయిశ్చరైజర్గా ఉంచడానికి ఈ క్రీమ్ అనేది భలే హెల్ప్ అవుతుందండి. సో ఇలా రెడీ చేసుకున్న దాన్ని నేను ఎలా అప్లై చేసుకోవాలి, ఎవరెవరు అప్లై చేసుకోవాలి అనేది కూడా క్లియర్గానే చెప్తా. చూడండి క్రీమ్ ఇలా పట్టుకుంటే చాలా అసలు ఎంత బాగుందో కదా. సో ఇలా రెడీ చేసుకున్న దాన్ని ఇక్కడ నేనైతే హ్యాండ్ పైన అప్లై చేసుకొని చూపిస్తున్నా, ఫేస్కి కూడా అప్లై చేసుకుంటా. సో ఫస్ట్ అయితే హ్యాండ్ పైన చూడండి ఎంత ఈజీగా మనకి స్కిన్ లోపలికి అబ్జర్వ్ అయిపోతుంది అనమాట క్రీమ్ అనేది. అసలు మనం అప్లై చేసుకున్నది కూడా ఏమీ అనిపించదు, అంత బాగుంటుంది అనమాట. ఇప్పుడు నేను ఈ క్రీమ్ అనేది ఫేస్కి కూడా అప్లై చేసుకొని చూపిస్తా, చూసేయండి. అయితే చాలామంది నేను ఇక్కడ యూజ్ చేసిన ఇంగ్రీడియంట్స్ అనేవి సరిగ్గా అర్థం అవ్వట్లేదు, ఎక్కడ తెచ్చుకోవాలో క్లియర్గా తెలియట్లేదు అక్క అని చెప్పేసి కామెంట్స్లో అడుగుతూ ఉన్నారనమాట. ఏం లేదండి, నేను ఏ వీడియోలోనైనా సరే ఇంగ్రీడియంట్స్ చూపించాను అంటే అవి మీకు ఇక్కడ స్క్రీన్ పైన కూడా చూపిస్తూ ఉంటాను అనమాట. ఇక్కడ మీరు ఒకవేళ డబల్ ట్యాప్ చేశారంటే స్క్రీన్ పైన అక్కడ ఇంగ్రీడియంట్ అంటే ప్రోడక్ట్ ఏదైతే ఉంటుందో అక్కడ మీకు క్లియర్గా అర్థమవుతుంది. అక్కడ నుంచి మీరు ఈజీగా బై చేసుకోవచ్చు అనమాట. డైరెక్ట్గా ఫ్లిప్కార్ట్కి వెళ్ళిపోతుంది, అక్కడ నుంచి మీరు డైరెక్ట్గా తీసుకోవచ్చు, మీరు ఎక్కడికో వెళ్ళి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. సో చాలామంది కామెంట్స్లో అడుగుతూ ఉన్నారు కాబట్టి ఈ వీడియోలోనైతే షేర్ చేస్తున్నా. స్క్రీన్ పైన మీరు ఒకసారి ఇలా టచ్ చేసి చూడండి, మీకు ప్రోడక్ట్ లింక్ అనేది క్లియర్గా అర్థమవుతుంది అక్కడ.
ఇది డైలీ నైట్ టైం పడుకునే ముందు ఫేస్కి అప్లై చేసుకోవడమే అండి. నైట్ క్రీమ్ లెక్క అనమాట. డైలీ నైట్ టైం అప్లై చేసుకోవచ్చు అండ్ డే టైంలో కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. బట్ బయటకు వెళ్తూ ఉంటాం కాబట్టి కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి డైలీ నైట్ టైం పడుకునే ముందు అప్లై చేసుకోండి. మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు, హ్యాపీగా అప్లై చేసుకోవచ్చు అనమాట. అప్లై చేసుకునేటప్పుడు కూడా ఫేస్ పైన ఎటువంటి మేకప్ లాంటిది లేకుండా చక్కగా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఇటువంటి క్రీమ్స్ కానీ ప్యాక్స్ కానీ లేదంటే ఇంకేమైనా సరే మనం యూస్ చేస్తే బెటర్ రిజల్ట్ ఉంటుంది అనమాట. ఓకేనా? సో క్రీమ్ అయితే రెడీ అయిపోయింది కదా. దీన్ని అయితే నేను ఇలా క్రీమ్ అనేది బౌల్లోనే ఉంచానండి, ఎందుకంటే మీకు చూపించడం కోసం అనమాట. మీరైతే ఒక చిన్న కంటైనర్లో తీసుకుని చక్కగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నారంటే మనకి ఇది టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు ఎంచక్కా వస్తుంది అనమాట. ఓకేనా?
ఇలా హ్యాండ్ తోటి కొంచెం లిటిల్ క్వాంటిటీలో క్రీమ్ తీసుకొని ఫేస్ పైన చిన్న చిన్న డాట్స్ లాగా పెట్టేసుకొని మనం చక్కగా స్కిన్ లోపలికి వెళ్ళేంతవరకు ఇలా అప్లై చేసుకోవడమే అనమాట. చూడండి, అసలు అప్లై చేసుకున్నట్టు కూడా ఏం అనిపించదు అనమాట. అంత స్మూత్గా సాఫ్ట్గా ఉంటుంది ఇదైతే. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఓవర్ నైట్ అలా వదిలేసి నెక్స్ట్ టైం మనం నార్మల్ వాటర్ ఉంటాయి కదా, అవి పెట్టి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఎటువంటి సోప్స్ కానీ కెమికల్స్ ఉన్న ఫేస్ వాష్ లాంటివి కానీ కెమికల్స్ ఉన్నవి ఏమీ యూజ్ చేయొద్దు, ఎందుకంటే మనకి రిజల్ట్ అనేది సరిగ్గా అర్థం అవ్వదు అనమాట. కావాలి అంటే మీకు ఒక వన్ అవర్ టూ అవర్స్ ఆగిన తర్వాత అలా ఫేస్ వాష్ కానీ లేదంటే సోప్స్ కానీ పెట్టి క్లీన్ చేసుకోవచ్చు. కానీ ఇది వెంటనే క్లీన్ చేసేటప్పుడు మాత్రం అలాంటివి యూజ్ చేయకండి, ఓకేనా? అండ్ ఈ క్రీమ్ వచ్చేసి బాయ్స్ అండ్ గర్ల్స్ ఎవరైనా హ్యాపీగా యూజ్ చేయొచ్చండి. ఫేస్ పైన ఉన్న ప్రాబ్లమ్స్ని క్లియర్ చేసుకోవడం కోసం, స్కిన్ మంచి వైట్ అండ్ బ్రైటన్ చేసుకోవడం కోసం, ఓకేనా? ఈవెన్ చిన్న పిల్లలు ఉన్న టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ పిల్లల నుంచి ఈ క్రీమ్ అనేది యూజ్ చేయొచ్చు స్కిన్ వైటనింగ్ కోసం.
ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదండి ఇవాళ వీడియో అయితే ఇదనమాట. ఈ చిన్న వీడియో మీ అందరికీ హెల్ప్ అవుతుంది, హెల్ప్ అవ్వాలని కోరుకుంటున్నా. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకుని డెఫినెట్గా షేర్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి super natural home remedy videos కోసం, బ్యూటీ టిప్స్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుందన్నమాట, మిస్ అవ్వకుండా హ్యాపీగా చూసేయచ్చు. వీడియో మీకు నచ్చింది, హెల్ప్ అయింది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసేసి ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే ఒక చిన్న లైక్ అనేది నాకు చాలా చాలా మోటివేట్ అనమాట. ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది అండ్ నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది. అందుకని చెప్పేసి తప్పకుండా ఒక చిన్న లైక్ చేసేయండి. మరొక మంచి రెమెడీతో మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ Jhansi. See you next video. Thank you for watching. Have a nice day. Take care. Bye bye.